అలా చేయమని ఎవరు చెప్పారు సార్ మీకు? ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? కదా? ఎవరు సార్? ఎవరు ప్రభుత్వం? ఎవరు సార్? ఎందుకు సార్ ఇది అంత బతుకు బతికి ఎందుకు సార్?
బాధితులు ఎంతగానో కన్నీరు మున్నీరు అవుతున్న విజువల్స్ కూడా మనం ఇప్పుడు
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్స్ తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నాం. 5 ఏళ్లకు ఇప్పుడు నీళ్లు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంది అనేది. మేము ఎంత కష్టప నా కొడుకు గురువు లాగా దొరికిండు. గురువు ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి. ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంకేం చూస్తాము, ఇంకేం చూస్తాము? నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకుని గులగొట్టుకోండి, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, మా సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోయే వరకు నేను కూలగొట్టండి. నా సామాన్లు నాకు కావాలి, నా కొడుకుది ప్రతిదీ కష్టము. ఈ ప్లేస్ అంటే నాది కాదు, నాది కాదు, ప్లేస్ నాది కాదు. నా కొడుకు రెంట్ తీసుకున్నాడు. సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. నా కొడుకు అయితే అదృష్టం గుంజుకోలేరు ఎవరు. నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు, నేను రాసిస్తున్నా.